Hi friends, welcome to our channel Cherukuri sisters. ఎవరైతే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి. ఇంతదాకా మనల్ని ఆదరించినందుకు మన ఛానల్ మీకు ఎంతో కృతజ్ఞతలండి ప్రతి ఒక్కరికి. అండ్ ఇది వచ్చేసి పారిజాతం చెట్టు అండి. ఇది వచ్చేసి పారిజాతం పూలు అండి. ఇవైతే ఇప్పుడు ఈ మాసంలో ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతాయండి. మనకి చలికాలం అన్నాళ్ళు కూడా బాగా వికసిస్తాయండి ఇవి. ఇవి చాలా చూడడానికి చాలా చాలా బాగుంటాయండి. ఇవి కింద మార్నింగ్ నైట్కి పూసి మార్నింగ్ టైంకి కింద పడతాయండి, కింద రాలుతాయి. అప్పుడు మాత్రమే మనం తీసుకొని దేవుడికి ఇవి పూలు పెట్టాలండి మార్నింగ్ పూజ చేసినప్పుడు. అండ్ ఇది వచ్చేసి దీనికి పెద్ద స్టోరీ ఉందండి. శ్రీకృష్ణుడు సత్యభామ కోసం ఇక్కడికి తీసుకొచ్చాడండి ఈ చెట్టుని. అండ్ తర్వాత వచ్చేసి చూడండి చెట్టుని చూపిస్తున్నా. ఇవైతే పూలు చాలా బాగుంటాయండి. వీటిని ఆయుర్వేదంలో కూడా చాలా యూజ్ చేస్తారండి చెట్టుని. సో చాలా చాలా బాగుంటాయండి. ఇప్పుడు నవంబర్ నుంచి అయితే ఉంటాయండి. November, December, October, November, December వరకు అయితే పూస్తాయండి పూలు. చాలా బాగుంటాయండి. ఇవి బంగారం వర్ణం కలర్లో అంటే తెలుపులో ఉంటాయండి. 5 రెక్కలు ఉంటాయండి దీనికి పూలకి. ఈ చెట్టు గురించి చెప్పాలంటే చాలానే ఉంటుందండి. ఇది 5000 ఏళ్ళ దాకా అయితే బతుకుతుందంటండి. సో తర్వాత వచ్చేసి ఇది గన్నేరు చెట్టు అండి. ఇది కూడా చాలా బాగుంటుందండి. గన్నేరు చెట్టు కూడా, గన్నేరు పూలు కూడా చాలామంది యూజ్ చేస్తారండి దేవుడికి. ఇది కూడా చాలా చాలా మంచి చెట్టేనండి. ఆయుర్వేదంలో వాడతారు దీన్ని కూడా. అండ్ ఇది వచ్చేసి అయితే ఇది కూడా 5 రెక్కల గన్నేరు చెట్టు అండి. అంటే 5 రెక్కల పూలు పూస్తాయండి.